బనకచర్ల ప్రాజెక్టు ఎలాగైనా కట్టి తీరుతామని కూడా లోకేష్ చేసినటువంటి కామెంట్స్ పైన బీఆర్ఎస్ నేత ప్రశాంత్ రెడ్డి స్పందించారు. రేవంత్ రెడ్డి అలాగే బీజేపీ రాష్ట్ర నేతలు ఈ వ్యాఖ్యలపైన స్పందించకపోవడంతో వారి అసలు గుట్టు బయటపడిందని, ఇది ఒక పథకం అంటే ఒక పథకం ప్రకారమే ముందుకు తీసుకెళ్తున్నారని అర్థమవుతుంది. ఇందులో రేవంత్ రెడ్డి పావులా వాడుకుంటున్నారు, గురువు కోసం ఆయన టీజీని అంటే తెలంగాణను తాకట్టు పెడుతున్నారు. వీళ్ళంతా కలిసి చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రజలు అవగాహన కల్పిస్తామనేసి కూడా ఇక్కడ ప్రశాంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి వాస్తవాలను కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల ముందుకు తీసుకురావాలి. అసలు ఒక్కొక్క నేతలు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ప్రజలకు దీనికి సంబంధించి కూడా వస్తున్నటువంటి వార్తలని కాకుండా దీనిపైన ఒక విచారణ, ఒక కమిటీ వేసి ఇందులో నిజంగా ఆంధ్రాకు అన్యాయం జరుగుతుందా, తెలంగాణకు అన్యాయం జరుగుతుందా అనేది కూడా లోతుగా విచారణ చేసి ప్రజలకు కూడా తెలియచేయాలని కూడా మన ఛానల్ తరపున కూడా మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.